చెప్పండి, ఎక్కడ అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం?
అవునండి.
ఓకే, ఎట్లుందండి ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఉప ఎన్నికలు. సో ఆల్రెడీ ఇద్దరు పార్టీలు డిక్లేర్ చేసింది టికెట్లు, ఎట్లా ఉండబోవచ్చు?
ఆహ్, హ్మ్. ఎట్లున్నా సరే ఫస్ట్ థింగ్ ఎమ్మెల్యే వాళ్ళు లేకపోతే లైక్ ఎవరైతే వచ్చే వాళ్ళు ఉంటారో కరెక్ట్ మేనిఫెస్టో ఇచ్చినవన్నీ కరెక్ట్‌గా చేయాలి. కరెక్ట్‌గా చూపియాలి అన్నట్టు ఒకసారి ఫామ్ లాగా ఉండాలి అని నా ఒపీనియన్ అనమాట.
ఓకే.
ఫస్ట్ థింగ్ ఏదో జస్ట్ మీరు వచ్చి అడుగుతున్నారు, okay, very very like very nice. కానీ ప్రతిసారి కామన్‌గా అయ్యేటట్టే వచ్చి అడుగుతారు, వెళ్తారు, వాళ్ళు వచ్చి ఓట్ చేసి వెళ్ళిపోతారు. కానీ మొన్ననే ఇక్కడ ఒక రోడ్డు మొత్తం స్పాయిల్ అయిపోయింది. కానీ ఆ 15th August రోజు ఎమ్మెల్యే వాళ్ళు వచ్చిర్రు, కార్ అన్ని పెట్టేసిర్రు. కానీ మొత్తం ట్రాఫికే. రోడ్ చూస్తే మొత్తం మోరీ నీళ్ళు ఎట్లా పోతున్నాయి, అంతా గలీజ్ గలీజ్గానే ఉంది. కానీ ఏం చేయలేదు. So things are working like this. ఎట్లా ఒక కార్పొరేట్ కంపెనీ ఎట్లయితే వర్క్ చేస్తాయో, లైక్ ఒక టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తాయి. ఏమని, ఓకే ఈ ఫలానా డేట్ వరకు నేను ఈ పని చేసేస్తా, ఈ ఫలానా డేట్ వరకు ఈ సబ్మిట్ చేస్తా అంటే వర్క్ చేస్తాయి. అట్లాంటిది ఎమ్మెల్యే అయినా సరే, చిన్న గల్లీ లీడర్ అయినా సరే.
అంటే ఇప్పుడు సునీత అలాగే నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చింది కదా, ఇద్దరిట్లో ఎవరు బెటర్ అనుకో?
సారీ, నా ఇద్దరికి అనలైజ్ ఎప్పుడు చేయలేదు కాబట్టి నో ఒపీనియన్.
ఓకే,
కానీ ఎవరు
ప్రజెంట్ పార్టీల పరంగా Congress or BRS or BJP?
BRS better అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మిగతా పార్టీ లాగా కొంచెం రిలీజియన్ కాంట్రవర్సీ లేకపోతే ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ చాలా రియల్ ఎస్టేట్ అవన్నీ పడిపోయింది. నేను కొంచెం రిలేటెడ్ అక్కడ ఉన్నా కాబట్టి సో నాకు అక్కడ బెనిఫిట్ అనిపించలేదు. బీఆర్ఎస్ బెనిఫిట్ ఎందుకు అనిపించింది అంటే కంపెనీస్ బేసిస్గా చాలా వర్క్ చేస్తాయి అది.
Okay.
So like IT hubs అయినా సరే, బయట ఇన్వెస్ట్మెంట్ అయినా సరే, లులు మార్కెట్ అయినా సరే, అవన్నీ ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తాయి అనమాట. అంత ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది కాబట్టి నేను బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తా. So sorry to say but priest వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. రిలీజన్ బేస్ పైన ఓట్స్ తీసుకోవడం కరెక్ట్ కాదు. అండ్ ఎవరైతే రిలీజన్ పైన వస్తున్నారో వాళ్ళకి ఇవ్వకండి, ఎవరైతే ఓన్లీ స్పెసిఫిక్ థింగ్స్ పైన వస్తున్నారో వాళ్ళకి ఇవ్వకండి. అదే బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా సరే.